TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం అత్యద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఈ యొక్క ఫారిన్ సంబంధమైనటువంటి పెళ్ళిళ్ళు మీకు ఈ ధనుసు రాశి వాళ్ళకి వస్తాయి. అలాగే రెండో పెళ్లి చేసుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా మరి మొదటి భర్త దగ్గర నుంచి తీసుకున్నటువంటి విడాకుల పత్రాన్ని చూపించమంటారు. అందువలన అక్కడ కొంచెం బండి ఆగుతుంది మీకు. కాబట్టి మీరు ఇలాంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా అడుగు తీసి అడుగు ముందుకెళ్తూ వెళ్ళాలి. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి గుర్తింపు, రాణింపు, రేణింపు కనబడుతోంది. అలాగే ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాలలో ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు. మరి విదేశాలకు కొంతమంది వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఇంకా మీరు ఇల్లు స్థలాలు, ఇల్లు ఏదో ఒకటి కొనాలి అనుకునేటటువంటి పట్టుదల మీకు కలుగుతుంది. ఆ విధంగా ఆ పట్టుదలను బట్టే మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ యొక్క మీడియా రంగము, సినీ ప్రపంచంలో మీకు అధికమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈవెంట్స్, ఇలాంటి ఫంక్షన్స్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి చక్కగా మీరు ఏం చేస్తారు, టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా మీకు ఇంక్రిమెంట్లు, ఇవి బోనస్లు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి మీరు మీ బంధువుల మరణవార్త విని వాళ్ళ ఇళ్ళకి పరామర్శకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎంతవరకు తిరుగులేనటువంటి మీకు కొన్ని ఎదురు దెబ్బలు తగలడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ ధనుస్సు రాశి వారు ఏమీ బెదర్రు, అదర్రు. కాబట్టి మొండిగా వీళ్ళంతా కూడా ముందుకు దూసుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సినీ ఫీల్డ్లో మంచిగా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు ఈ రాశివారు. మరి అలాగే ఇంకా కూడా తీసుకురావడానికి అధికంగా కృషి చేయడానికి రాహు అనేటటువంటి గ్రహం మీకు తోడ్పడై ఉంటుంది. అలాగే ఈ ఆరోగ్య సంబంధమైనటువంటి వ్యవహారాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో ఇంటెస్టిన్ సంబంధించినటువంటి జబ్బులు వాటిని రాకుండా నివారించుకోండి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి గురువారం నాడు ఉదయం 6 గంటలకు 7 గంటలకు మీరు దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు అన్ని పనులు కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి.